హలో మామా, హలో బంగారు తల్లి, VenkiRao ఛానెల్కి స్వాగతం. కన్నడ స్టార్ యశ్ తన భార్య RadhikaPandit కోసం స్థానిక దుకాణం నుండి IceCandy కొనుగోలు చేస్తున్న ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇటీవలే తన కుటుంబంతో కలిసి Karnataka లోని చిత్రపూర్ మఠం దర్శించుకున్న యశ్ను అభిమానులు గుర్తించారు. స్థానిక దుకాణంలో యశ్ స్నేహితురాలు రాధిక మరియు పిల్లలు ఐరా, యథార్లతో కలిసి Karnataka లోని ఓ గ్రామంలో స్థానిక దుకాణానికి వెళ్లిన యశ్ IceCandy కొనుగోలు చేస్తున్న ఫోటోలు ఇప్పుడు వైరల్. పింక్ చుడీదార్ ధరించి బయట కూర్చున్న రాధికకు IceCandy ఇస్తున్నారు యశ్. అభిమానుల రియాక్షన్స్. తెరపై రాజు, నిజ జీవితంలో సాధారణ మనిషి అని ఒక అభిమాని కామెంట్ చేశారు. పెద్ద స్టార్ డమున్న యశ్ సింపుల్గా, వినయంగా ఉంటారు అని మరొకరు రాశారు. Superstar అవడానికి కారణముంది, ఎరుపు గుండె ఎమోజీ. చాలా DownToEarth, దేవుడు ఎప్పుడూ ఆశీర్వదించాలి అని మరొక కామెంట్ ఉంది. యశ్ తదుపరి సినిమాలు. ప్రశాంత్ నీల్ దర్శకత్వం వహించిన KGF Chapter 2 చిత్రంలో రాకీభాయ్ పాత్రలో చివరిసారి కనిపించిన యశ్ త్వరలోనే నితేష్ తివారీ దర్శకత్వంలో రావణుడి పాత్రలో బాలీవుడ్లోకి అడుగుపెట్టనున్నట్లు వార్తలు వస్తున్నాయి. ఈ చిత్రంలో రణబీర్ కపూర్ శ్రీరాముడి పాత్రలో, సాయి పల్లవి సీత పాత్రలో నటించనున్నారు. ఇటీవలే యశ్ దర్శకురాలు గీతు మోహన్దాస్తో కలిసి టాక్సిక్ అనే చిత్రాన్ని ప్రకటించారు. ఈ చిత్రం 2025 ఏప్రిల్లో విడుదల కానుంది. ఈ వీడియో నచ్చిందా? అయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి.